హలో అండి, అందరికీ నమస్కారం. కథా ప్రాంగణానికి స్వాగతం. నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న navala rakoyi anukoni athithi. రచన ప్రముఖ రచయిత kommanapalli ganapathi rao గారు. ఇక కథలోకి వెళ్దామా మరి? మిత్రమా, నేను ఈ లోకాన అడుగిడిన తొలి క్షణం నాకు గుర్తులేదు. కానీ వయసు కలలు కావ్య భాషల్ని నేర్పిన లిప్తలు జ్ఞప్తికున్నాయి. ఆరు బయట పడుకుని ఆకాశంలో వెన్నెల్లో తడిసిపోతూ పెదవులపై పడిన మంచు బిందువులు మరేవో స్మృతుల ద్వారాల్ని తెరుస్తుంటే ముద్దరాలినై బిడియంగా పులకించిన ఘడియలు గుర్తుకున్నాయి. అదిగో సరిగ్గా ఆ సమయంలోనే కదూ నువ్వు నా ఎదలో ఎలా అడుగు పెట్టింది. నా స్వప్నాల తపస్సులోకి తమస్సులా వచ్చిన నీకు అనుమతిచ్చిందెవరా అని నేను అబ్బురపడుతుండగానే బహుమతి లాంటి ఉషస్సు నవ్వులతో నన్ను మైమరపించావు. నా చిన్న జీవితపు రంగస్థలాన నేను రాయని నాటకంలో ముఖ్య పాత్రధారిలా అల్పకాలంలోనే చెరగని ముద్ర వేసి నా హృదయ దిగంచలంలో అనేక తారల్ని ఉదయింపచేసిన నువ్వు ఆ తర్వాత ఎందుకమ్మా అదృశ్యమయ్యావు? విసుగెత్తే ఏకాంతంలోనే విముక్తిలా ప్రత్యక్షమైన నువ్వు అంతలోనే దూరమయ్యావు అంటే నువ్వు ఒట్టి అతిథివేనా? విచ్చిన నా కనురెప్పలపై వెచ్చబడతానన్నావే, వాలిన నా కళ్లపై చల్లబడతానన్నావే, చేసిన బాసలన్నీ నీటి రాతలేనా? నా మనోగగనపు వెన్నెల సిద్ధపత్రం మీద నా కనురెప్పల మాటున సిగ్గుతో నిలబడ్డ కన్నెపిల్లల్లా అశ్రువులు రాలిపడుతుంటే, ఆరని కాష్టంలా నా తనువే మండిపోతుంటే చివరి చూపుగానైనా నిన్ను దర్శించే భాగ్యం నాకు లేదా? పోనీ నేస్తం, అగాధ సాగర గర్భంలోకి జారిన నేను ఇక నిన్ను విసిగించను. నాకు మరణమే తప్పనిసరైతే దాన్ని అమరంగా మలుచుకుంటాను. నీ కనుల ముందు నేను లేకపోయినా ఓ కథగానైనా నీకు వినిపించి బ్రతికిపోతాను. అర్ధరాత్రి దాటి రెండు గంటలు కావస్తోంది. నగరానికి ఓ మూలనున్న జైలు బ్రతికున్న శవాలుండే శ్మశానాన్ని గుర్తు చేస్తోంది. అప్పుడప్పుడు పరామర్శగా వీచే గాలి నిశీది విషాద జంత్ర సంగీతాన్ని ఆలపిస్తూ జైలు ఆవరణలోని రావి చెట్టు ఆకుల్ని కదపాలని విఫల ప్రయత్నం చేస్తోంది. స్త్రీ ఖైదీలకి ప్రత్యేకించబడిన ఆ జైల్లో ఉండుండి వినిపించే గార్డుల బూట్ల చప్పుడు మినహా మరే అలికిడి లేదు. చుట్టూ ఉన్న ప్రపంచమంతా ప్రశాంతంగా నిద్రలోకి జారిన ఆ క్షణంలో పన్నెండవ నంబర్ సెల్లో మాత్రం ఓ ఖైదీ మెలకువగా ఓ మూల కూర్చుని ఉంది. కారిడార్లోని ఓ విద్యుత్ దీపపు కిరణం ఏటవాలుగా ఇనుప చువ్వల్ని దాటి ఏకాంత మొహంపై పడి పరావర్తనం చెందుతుంటే ఆమె ఇంకా నేలచూపులు చూస్తూనే ఉంది. పాతికేళ్లు నిండని వయసు, కళ్ళ క్రింద నిద్రలేమితో పేరుకున్న నల్లటి చారలు. అయినా ఆమె మకిలి పట్టిన ఖజురహో శిల్పంలా ఉంది.
అదే సెల్లో మరో ఖైదీ అనసూయ ఏ పీడకల నుంచో ఉలిక్కిపడి స్తబ్దంగా కూర్చుని ఉన్న ఏకాంతని చూసింది. నిద్రపోలేదు? తాను అడిగింది పిచ్చి ప్రశ్నని అనసూయకి తెలుసు. జైల్లో అడుగుపెట్టిన ఏకాంత మూడేళ్ల కాలంలోనూ నిద్రపోయింది చాలా తక్కువ. అలా అని ఏకాంత ఏ స్మృతిలో తలుచుకుని కంటతడి పెట్టదు. భావరహితంగా ఎటో చూస్తూ ఉంటుంది. అనసూయకు తెలిసి ఏకాంత కంటతడి పెట్టుకున్నది ఒకే ఒక్కసారి. అది ఆమె తల్లి చనిపోయిందని తెలిసిన రోజు. అది ఓ పది నిమిషాల పాటే. ఆ తర్వాత మామూలు మనిషి అయిపోయింది. ఆ సంఘటన తర్వాతనే అనసూయ ఏకాంతకి చాలా దగ్గరైపోయింది. కొత్త కవిత ఆలోచిస్తున్నావా? జోవియల్గా అడిగింది అనసూయ. చలం నుంచి విశ్వనాథ దాకా చదివిన ఏకాంతకి తిలక్ కవితలంటే ఎంత ఇష్టమో తెలుసు. అందుకే మనసు అలజడిని అందమైన కవితలతో సమాధి చేసి చివర మృదువుగా నవ్వి వాతావరణాన్ని తేలికపరిచేస్తుంది. మాట్లాడు ఏకాంత. అప్పుడు తల తిప్పి చూసింది ఏకాంత. మొహం అనువంత పాలిపోతేనేం మగజాతిని పాదాక్రాంతం చేసుకోగల సాధికారంతో ఆమె చెంపలు మెరుస్తున్నాయి. కనురెప్పలు అలసటగా కాస్త ఒరిగితేనేం అర్ధనిమీలితాలైన ఆమె నేత్రాలు తలుచుకుంటే ఎలాంటి అనర్థాన్నైనా సృష్టించేట్టు కనిపిస్తున్నాయి. మాతాహరి మొదలుకుని క్లియోపాత్ర దాకా మాట్లాడగలిగే ఏకాంత ఎంత చదువుకున్నది అనసూయకి తెలీదు. కానీ ఏదో ఓ రోజు పగిలే అగ్నిపర్వతం అనిపించింది చాలాసార్లు. మాట్లాడమంటే ఆ చూపులేమిటి? చిరుకోపంగా అడిగింది అనసూయ. మృదువుగా అంది ఏకాంత. వారం రోజుల్లో నేను రిలీజ్ కాబోతున్నాను కదూ. అనసూయ గుండె కలుక్కుమంది. ఈ మూడేళ్లలో తనకి మానసికంగా చాలా దగ్గరైన వ్యక్తి ఖైదీలందరిలో ఏకాంత ఒక్కర్తే. ఏకాంత గడువు పూర్తవుతుందని ముందే తెలిసినా ఇప్పుడు ఆ నిజం గుర్తుకొచ్చి బాధగా తల వంచుకుంది. బాధపడుతున్నావా? అడిగింది ఏకాంత ఆప్యాయంగా. ఇంచుమించు ఒకే ఈడు ఇద్దరిది. అందుకే అశ్రుసిక్తంగా చూస్తున్న అనసూయ తల నిమిరింది. పిచ్చి అను, జైలు స్నేహాలు రైలు ప్రయాణికుల పరిచయాల్లాంటివేనే. కలుసుకుంటాం, గమ్యం రాగానే గడువు తీరగానే విడిపోతుంటాం. అయినా క్షణమాగింది. ఇంత సున్నితమైన మనసున్న దానివి భర్తని ఎలా హత్య చేయగలిగావు? అనసూయ చెప్పలేదు. ఏకాంతకి తెలియని విషయం కాదిది. కోటి కలలతో కాపురానికి వచ్చిన ఆడపిల్ల భర్త వ్యాపారం కోసం మరో మగాడితో పడుకోమంటే ఎలా అంగీకరించగలదు? అందుకే ఆ నరకంలో ఇమడలేక అనసూయ భర్తని హతమార్చింది. జరిగిన దానికి బాధపడుతున్నావా అను? లేదని ఏకాంతకి తెలుసు. అయినా అడిగింది. రేపు బయట ప్రపంచంలో అడుగు పెట్టాక తను నిబ్బరంగా బ్రతకడానికి ఈ జవాబులే దివ్య ఔషధాలు. చెప్పు అనసూయ. లేదు. ఎందుకని? నూరేళ్లు ఓ రాక్షసుడి పంజరంలో బ్రతకడం కన్నా బ్రతికినంత కాలము ఈ జైలు జీవితమే నయమనిపిస్తుంది కాబట్టి.
కానీ ఇక్కడ నీకు స్వేచ్ఛ లేదు. ఈ మాత్రం స్వేచ్ఛ కూడా లేని దాంపత్య జీవితం నాది. బడలికగా కళ్ళు మూసుకుంది ఏకాంత. కట్టిన తాలిబొట్టుని బానిసకు విధించే శృంఖలాలుగా తలపోస్తూ నిత్యం నకసిక పర్యంతాన్ని తక్షకుడిగా కాటువేసే భర్తని కడతేర్చడమే న్యాయమని చెప్పగలిగే అరుదైన ఈ అనసూయ మధ్యతరగతి సాంప్రదాయాల బందీలైన ఎందరో ఆడపిల్లల్ని మించిన విశిష్ట వ్యక్తిత్వం కలది కదూ. ఆమె చెబుతున్నది అమాయకంగానైనా ఎంతటి స్ఫూర్తి ఆమె మాటల్లో. ఏమిటి ఆలోచిస్తున్నావు? అడిగింది అనసూయ తేరుకుని. ఇది ఆలోచన కాదు, ధ్యానం. విస్మయంగా చూసింది అనసూయ. పెదవి విప్పితే గానం, స్వప్నంలోలా అంది ఏకాంత. ఎదను తాకితే ధ్యానం. నేను ఓ ఖాండవ వనాన్నే నేస్తం. మండటమంటే నాకు మరింత ఇష్టం. అర్థం కానట్టుగా అడిగింది అనసూయ. బహుశా రేపెలా బ్రతకాలో ఆలోచిస్తున్నట్టున్నావు. కరెక్ట్గా ఊహించావు. వద్దు, బాధగా అంది అనసూయ. ఇలాంటి మంచి స్నేహితురాలిని నేను దూరం చేసుకోవడం నాకు భరించలేని విషయమైనా మరోమారు నువ్వు జైలు గోడల మధ్యకి రావడం నేను ఇష్టపడలేను ఏకాంత. నిర్వేదంగా తలని గోడకి ఆనించింది ఏకాంత. నేను మోసగించబడిన అమ్మాయిని అనసూయ. నాకు తెలిసిన జీవితంలో కష్టాలు కన్నీళ్లు ఉన్నా అవి నాకే పరిమితమై ఉండేవి. ఆస్తులు లేకపోయినా ఆత్మీయతలే నాకు పరిచయమైన విషయాలు. రేగి చెట్ల మధ్య నిలబడి దూరంగా కనిపించే ఉదయ సూర్యుణ్ణి, ఏటి ఒడ్డుకు చేరుకుని నిశ్చలంగా పారే నదిని చూస్తూ కాలం వెళ్ళబుచ్చిన బాల్యం నాది. అలాంటి నేను చాలా దారుణంగా ఓడిపోయాను. ఏకాంతనే నా పేరుకు తగ్గట్టు అందరూ ఆడుకుని ఓడించి నన్ను ఏకాంతని చేశారు. అలాంటి నేను ఎంత కోల్పోయినా కానీ ఈ జైలు జీవితం నన్ను ఈ దశకి నెట్టిన వ్యక్తులు మానసికమైన రాపిడితో నన్ను చాలా బలవంతురాల్ని చేశారు అనసూయ. మరి నేను ఆడుకోవాలిగా. నువ్వెంత తెలివైన దానివైనా ఆడదానివి. సామ్రాజ్యాన్ని రక్తపాతంతో వినాశనం చేసిన క్లియోపాత్ర ఆడదే. దానికి ఆమె అందాన్ని పెట్టుబడిగా పెట్టింది. నేను అందమైన దాన్నేగా. అనసూయ మనసు చివుక్కుమంది. నువ్వంత దిగజారాల్సిన అవసరం లేదు, అర నిమిషం మౌనం తర్వాత అంది ఏకాంత. నమ్మకంగా అందాన్ని కోరుకున్న మనిషికి అందించాలనుకుని విఫలమైన నేను నమ్మకంతో అంతా సాధించడం తప్పు కాదుగా. అదో జీవితం కాదు. ఏకాంత మొహం వివర్ణమైపోయింది. ఏది జీవితం? చుట్టూ ఉన్న గంజాయి వనంలో తనకంటూ ఓ అస్తిత్వాన్ని సృష్టించుకోవాలనుకున్న తులసి మొక్క గంజాయి దుర్గంధంలో ఇమడలేక తనను తానే నులుముకుని తులసి తీర్థాన్ని తన గొంతులోనే వంపుకుని కడతేరిపోవడం జీవితమా? చుట్టూ ఉన్న పురుష వ్యవస్థలో అనువంత స్థానం సంపాదించుకునే ప్రయత్నంలో తన ఉనికిని కోల్పోయి న్యాయబద్ధంగా అన్యాయమై జైలు పాలవడమా? చేయని తప్పుకు శిక్షపడి తల వంచుకుని బ్రతకడం జీవితమా? అనసూయ, నీ పరిష్కారం జైలు జీవితంతో ఆగిపోతే నా పోరాటం జైలు నుంచి విడుదలయ్యాక మొదలవుతుంది. ఎందుకంటే నేనెప్పుడో నాశనమయ్యాను కాబట్టి. శీలం, పాతివ్రత్యం అనే పదాలున్న పుటలు నా నిఘంటువు నుంచి ఏ రోజో చెరిగిపోయాయి కాబట్టి. ఏం చేయాలని తీర్మానించుకుని ఏకాంత అలా మాట్లాడుతుందో అనసూయకి తెలియదు. కానీ చేయని నేరానికి జైల్లో అడుగుపెట్టిన ఏకాంత ఏదో ఓ అనూహ్యమైన సంఘటనకి కారణం కాబోతోందని మాత్రం అర్థం చేసుకుంది. కానీ నీది ఒంటరి పోరాటం గొనుగుతున్నట్టుగా అంది అనసూయ. కావచ్చు, నాకంటూ బలగం మంది మార్బలం లేకపోవచ్చు. కానీ పతనమైన నా జీవితం అందించిన నిబ్బరం ఉంది. ఏ స్థాయి మగాడినైనా ఆకట్టుకోగల అందముంది. ఆగిపోని నా ఊపిరి ఉంది. అంతకు మించి నాకైన గాయాన్ని గేయాలుగా మార్చే సరికొత్త కావ్య సృష్టికి కారణమైన మేధస్సు ఉంది. ఇవి చాలు నా పోరాటంలో సైన్యంలా నాకు సహకరించడానికి. ప్రశాంతంగా చూస్తుంది ఏకాంత. అది ప్రశాంతత కూడా కాదు, పగలబోయే అగ్నిపర్వతం లావాని గొంతుదాకా రప్పించుకునే ప్రయత్నం లాంటిది. అనసూయ భావరహితంగా అంది ఏకాంత. నా మాటలు నీకు తిరుగుబాటు ధోరణిలా అనిపించొచ్చు, కానీ ఇవి జీవిత సత్యాలు. ఓ పువ్వు వికసిస్తుంది, దాని ఉనికి గంటలు రోజులే. ఆ పువ్వు దేవుడి సన్నిధికి వెళ్ళేలోగా ఒక్కోమారు ఓ మేకపిల్ల తింటుంది. ఆ మేకపిల్ల ఉనికి మనిషికి ఆహారం అయ్యేదాకానే. ఆ పువ్వు గురించి మేకపిల్ల గురించి తెలిసింది మనిషి అనే ప్రాణికి మాత్రమే. ఎందుకంటే ఆలోచించే విశిష్టమైన లక్షణం మనిషికి ఉంది కాబట్టి. చిత్రమేమిటంటే తనకి చావు తప్పదన్న విషయం మనిషి మర్చిపోతుంటాడు. విప్పారిత నేత్రాలతో చూస్తూ ఉండిపోయింది అనసూయ. మనిషి చావుకి తన ప్రమేయం అవసరం లేదు అను, ఎప్పుడో ఒకప్పుడు దానంతట అదే తీసుకుపోతుంది. అయితే చేవ అన్నది చావుకి కాక బ్రతకడానికి కావాలి. ఆ చేవ ఉంటే చాలు, బ్రతుకుతున్నాననుకునే మనిషిని సైతం జీవచ్ఛవంగా మార్చొచ్చు. నిశ్చలంగా తల తిప్పి చూసిన ఏకాంత చెంపలపై ప్రతిఫలిస్తున్న జీవకళను చూస్తుంటే అనసూయకి ఆందోళనగా ఉంది. అందులోనూ చాలా సున్నితంగా ఉండే ఏకాంతని జైలు జీవితం ఎంత రాటు తేల్చింది అర్థమవుతూనే ఉంది. నిన్ను చాలా రోజులుగా ఓ విషయం అడగాలనుకుంటున్నాను, చెప్పు. ఏది స్పష్టంగా చెప్పని ఏకాంత ఇది మాత్రం అంత తేలిగ్గా చెబుతుందన్న నమ్మకం లేదు. నువ్వెంతవరకు చదువుకున్నావు? జీవితం జీవించడానికి తప్ప అంతం చేసుకోవడానికి కాదని తెలుసుకునేటంతా. జైలు నుంచి విడుదలయ్యాక నువ్వు ప్రేమించిన వ్యక్తిని కలుసుకోబోతున్నావా? లేదు. ఎందుకని? ఎందుకు కలుసుకోవాలి? ఆమె నేత్రాలు అరుణిమలయ్యాయి. అతడు నన్ను ప్రేమించిందే నిజమైతే కనీసం ఒక్కసారైనా నన్ను కలుసుకోవడానికి వచ్చేవాడుగా. No regrets. నిన్ను అపార్థం చేసుకుని ఉండొచ్చుగా. అలాంటివాడు నన్ను ఇక అర్థం చేసుకుంటాడన్న నమ్మకం లేదు. నవ్వింది ఫిలసాఫికల్గా. ఎలా నవ్వగలుగుతున్నావు? Laugh when you meet misfortune. There is nothing like this to overcome it and pass on to victory.
ఏ జ్ఞాపకాల దొంతరలు ఆమె ముందు కదలాడుతున్నాయో ప్రశాంతంగా అంది. ఇంకెంతకాలం? మరో వారం రోజులు. దేనికి? నేను కోరుకున్న యజ్ఞం ప్రారంభించడానికి. కసిగా నవ్వింది ఆమె దృఢ నిశ్చయంతో. ఆ క్షణంలో ఆమెకు సవ్యసాచి గుర్తుకొచ్చాడు. ఇప్పుడతను సామాన్యమైన స్థాయిలో లేడు. నగర పోలీస్ కమిషనర్గా ఈ మధ్యనే ఛార్జ్ తీసుకున్నాడు. ఏ స్థాయిలో ఉంటేనేం, ఒకనాడు ఆమె శీలాన్ని కోల్పోయింది. ప్రేమించిన వ్యక్తికి దూరమై చేయని నేరానికి హంతకురాలిలా జైల్లో అడుగుపెట్టిందా సవ్యసాచి మూలంగానే. అందుకే ఆమెకు సవ్యసాచి మొదటి శత్రువు. ఇక్కడ ఆమె అతడి గురించి ఆలోచిస్తున్న రాత్రికి మరుసటి రోజే నగరంలో మరో సంఘటన జరిగింది. ఆటవిక న్యాయంలోని మరొక అధ్యాయంలా.